వ్యవహారాలు ఏమున్నాయో కూడా తెలుసుకొని వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళకి ఏమి అవసరం, ముందుగా ఏం అవసరం మనం అనుకున్నది కాదు, వాళ్ళకేం కావాలో అది ఫైనలైజ్ చేయమని చెప్పిన తర్వాత ఒక పది రోజుల క్రితం మేము మళ్ళీ మన కబరస్థాన్లో కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. దాంట్లో మన పెద్దలందరూ చెప్పిన దాని ప్రకారం మూడు ఐటమ్స్గా వర్క్స్ని డివైడ్ చేసాం. చిన్న చిన్న వర్క్స్ నాలుగు ఐటమ్గా పెట్టుకున్నాము. అవి మనం చెప్పినా చెప్పకపోయినా ఆటోమేటిక్గా జరిగిపోతాయి. బండలు వేయటము, ఆఫీస్ కట్టుకోవడము, ఇవన్నీ జరుగుతాయి. దాంట్లో ఏంటంటే ముందు ప్రార్థన చేసుకునే స్థలం సిమెంట్ సిమెంట్ వేసేసి ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో టోటల్ లెంత్లో అంటే అటు మన మసీద్ దగ్గర నుంచి ఎంట్రన్స్ గేట్ వరకు ఉన్న దాంట్లో సగం ఫార్టీ రోస్ నాలుగు నలభై వరుసలు వచ్చే వరకు దాన్ని ఇలాగా షీట్స్తో పాటు షీట్స్తో షెడ్ వేయమని చెప్తారు. అంటే మనం పదకొండు నెలలకు ఒకసారి రంజాన్ వస్తూ ఉంటుంది కాబట్టి వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, డిఫరెంట్ సీజన్స్లో వస్తుంది. ఎవరైనా వస్తే ఇబ్బంది పడుతున్నారు ఎండలకి అనే ఉద్దేశంతో పొగడాస్ లాగా పెద్ద షెడ్స్ వేయమని చెప్పారు. దీన్ని మేము మెజర్మెంట్స్ తీసుకోవడం జరిగింది. రెండు వందల నలభైకి రెండు వందల అడుగులు ఆ మెజర్మెంట్స్ వచ్చాయి. ఎవరైతే మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారో దాని ప్రకారం దానికి మాకు సుమారుగా ఎనభై ఎనిమిది లక్షలు ఎస్టిమేటెడ్ కాస్ట్ జిఎస్టీతో కలిపి మాకు ఒక కోటి రూపాయలు వచ్చింది. ఇది పైలట్ ప్రాజెక్ట్లో ఫస్ట్ పార్ట్గా మేము అనుకున్నాం. ఇప్పుడు మనం అందరము పెద్దలు డిసైడ్ చేసిన దాని ప్రకారం ఏది ముందు ఏది వెనక మళ్ళీ డిసైడ్ చేస్తారు ఎమ్మెల్యే గారు, అలాగే మన పెద్దలు. ఇది ఒకటి. రెండు, మన మసీదుకి ఎడమ చేతి వైపున అంటే మనం సిమెంట్ ప్లాట్ఫామ్స్ ఇంకా పూర్తి అవ్వకుండా ఉన్న ప్రాంతాన్ని కూడా తీసుకొని దాన్ని కూడా ఎస్టిమేషన్స్ వేయడం జరిగింది. ఇది ఎనభై ఎనిమిది లక్షలు అవుతుంది. ఆ చెత్త చెట్టు తర్వాత మధ్యలో కబ్రస్థాన్లోకి వచ్చే మధ్యలో దారి వరకు అది కూడా సిమెంట్ ప్లాట్ఫామింగ్ చేయడం కోసం రెండో వర్క్గా టేకప్ చేశాము. ఇది ఎనభై ఎనిమిది లక్షలు అవుతుంది. తర్వాత మన కబ్రస్థాన్లో ఈ గోరీల మధ్యలో ఈ కాలి బాటలు ఉన్నాయి. నాలుగు అడుగులు ఒక చోట, ఐదు అడుగులు ఒక చోట, ఆరు అడుగులు ఒక చోట ఉంది. దీన్ని ఎంత మేరకు ఆరు అడుగులు వేయగలము, ఎడల్పు ఆరు అడుగులతో పూర్తిగా ఎక్కడైనా తగ్గుంటే గోరీలను డిస్టర్బ్ చేయకుండా వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తగ్గిన దగ్గర ఐదు అడుగులు, ఇంకా తగ్గితే మినిమం నాలుగు అడుగుల వరకు ఉన్న ఈ దారులన్నీ ఎస్టిమేషన్ వేస్తే మాకు ఒక తొంభై ఆరు లక్షల రూపాయలకు వచ్చింది. దీంట్లో మన కౌన్సిలర్స్ కొంతమంది ఆ రోజు నాకు సజెస్ట్ చేసింది ఏంటంటే సభాముఖంగానే అక్కడక్కడ మనం మట్టి పని చేసినప్పుడు ఎవరైనా పోతే వాళ్ళని చేస్తానికి వచ్చినప్పుడు వర్షం పడే పరిస్థితుల్లో అందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ సిమెంట్ రోడ్ల మీదనే చిన్న షెడ్లాగా ఆర్చ్తో షీట్స్ వేసి ఒక పది అడుగులు లేకపోతే ఒక ఐదు అడుగులు ఐదు అడుగులు అట్లా కొన్ని చోట్ల ఏమన్నారు. అది మేము పన్నెండు పాయింట్లు ఐడెంటిఫై చేసాము మొత్తం మన కబ్రస్థాన్లో. ఈ పన్నెండు పాయింట్లో సిమెంట్ రోడ్ల మీద చిన్న షెడ్లు లాగా వేస్తాం, ఏది మన క్యూ లైన్లో వేస్తుంటారు కదా, అలాగా ఒక పది అడుగులు వెడల్పుగా వేసాము. ఇది మూడో వర్క్గా టేకప్ చేస్తానికి మూడు రకాలుగా చేసాం. దీనికి ఒక తొంభై ఆరు లక్షలు అవుతుంది. ఇవి కాకుండా బటర్ఫ్లై లైట్స్ పెడతానికి, సెంటర్లో ఒక హైమాస్ లైట్ పెడతానికి దీనికి సుమారు ఒక నలభై లక్షల రూపాయల వరకు అవుతుంది. ఇది ఇంకో ప్రాజెక్ట్ టేకప్ చేస్తాం. ఇలాగో మన ముందు ఉన్న కబరస్థాన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో నాలుగు రకాలుగా దీన్ని చేసుకున్నాం. దీనికి తోడు మా చైర్మన్ గారు, అలాగే కమిటీ సభ్యులు, కొంతమంది కౌన్సిలర్స్ వచ్చిన ఆ రోజు వచ్చిన పెద్దలు ఏం చేశారంటే కూర్చోవడానికి అక్కడక్కడ బల్లలు అడిగారు. ఫోర్ సీటింగ్ ఉండేవి ఒక ముప్పై అన్నారు. ఇంక ఇవన్నీ సబ్సీక్వెంట్గా మనకి జరిగిపోతాయి, అది కూడా కన్సిడర్ చేశాము. అలాగే ఎంట్రన్స్లో పదికి పదిహేను ఒక ఆఫీస్ రూమ్ కావాలి అన్నారు. ఆ ఆఫీస్ రూమ్ కూడా ఎస్టిమేషన్స్ వేస్తున్నాము. ఇవి వాళ్ళు అడిగిన ఇంకా చిన్న చిన్న విషయాలు. ఈ నాలుగు రకాలుగా మేము డివైడ్ చేసుకున్నాం సార్ వర్క్స్ని. ఫస్ట్ మేము ఎస్టిమేషన్స్తో అన్నింటితో ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ రెడీగా ఉన్నది ఏంటంటే అందరికీ ఉపయోగపడేది, చూడగానే మన కబరస్థాన్లో ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుందని ఊరందరికీ మన వైపు ఒకసారి మరల్చుకోవడానికి ఈ షెడ్ని ప్లాన్ చేశాము. అది చాలా బిగ్గెస్ట్ షెడ్ వస్తుంది. ఆ ప్రార్థనలు చేసుకునే ఏరియాలో సిమెంట్ బల్లలు
షెడ్ది సిఎస్ఆర్లో పెడతాం సార్.
ఎస్ సార్,
మిగతా కాంక్రీట్ వర్క్స్ ఈజీఎస్లో పెట్టారు. ఈజీఎస్ అంటే మన అర్బన్లో వస్తుంది కానీ కనీసం రోడ్డు రోడ్డు
అది
గతంలో చేశారు.
సో సారు వేరే కూడా ఫండ్స్ గ్రాప్ చేసి సిఎస్ఆర్లో ఒకటి చేసిన ఎంపీ లాడ్స్లో రాజ్యసభ సభ్యులు దాన్ని కానీ ఈజీఎస్లో కానీ టేకప్ చేద్దామంటున్నారు. ఈ వర్క్స్ అన్నింటినీ డివైడ్ చేసుకొని ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ చేసే విషయంలో మున్సిపాలిటీ కానీ కమిటీ సభ్యులు కానీ అలాగే ప్రజలు, ప్రముఖులు, ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకెళ్తామని ఎస్టిమేషన్స్ అన్ని రెడీ చేశాము. ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఈ మనం మీటింగ్స్ పెట్టుకుంటూనే ఉన్నాం సార్. ఇది మీరు ఈరోజు ఏదైనా ఒకటి ఫైనలైజ్ చేసేస్తే మేము ఆ ప్రపోజల్స్ డిపిఆర్లు రెడీ చేసుకొని కలెక్టర్ గారికి సబ్మిట్, ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసి వర్క్ స్టార్ట్ చేసుకుంటాం సార్. ఈరోజు మీటింగ్ని అందరూ మనస్ఫూర్తిగా మనసా వాచ ఇక్కడే ఉండి మీ సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే బాగుంటుందని నా ఉద్దేశం సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you sir. ఈరోజు ఫైనల్ చేసి మాకు మాకు పనిచేసే అవకాశం కలిగించాలని మున్సిపాలిటీ తరఫున మిమ్మల్ని అందరూ కోరుతున్నాం sir. Thank you, thank you very much.